Secunderabad లాలాపేటలోని మహాత్మా జ్యోతిరావు పూలే గురుకుల పాఠశాలను మంత్రి పొన్నం ప్రభాకర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా విద్యార్థులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపిన పొన్నం వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వం నలభై శాతం డైట్ ఛార్జీలు పెంచిందని చెప్పారు. విద్యార్థులకు నాణ్యమైన ఆహారం అందించాలని, ఎక్కడా ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. పదవ తరగతి ఇంటర్మీడియట్ పరీక్షలు దగ్గర పడుతున్న నేపథ్యంలో అందరూ బాగా చదువుకోవాలని పొన్నం సూచించారు.
మెంటల్ ఫిట్నెస్ చాలా ఇంపార్టెంట్, రైట్? ఈ ఈ న్యూ ఇయర్ మీకు అందరికీ మంచి జరగాలని, ఆ? మీ అందరికి కూడా ఆశీర్వచనం ఇస్తూ అందరు కూడా బాగా చదువుకోండి, కష్టపడండి, right? Take care, take care. నేను ఏమంటలేను, టేక్ కేర్ అదే అయితే అనాలి కదా, టేక్ కేర్ అని. అదే ఎవరు నేనేం చెప్పి నేను కోపానికి రావడానికో.